మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి రేపు పంచమి ఆదివారం చాలా పవిత్రమైన రోజు పంచమి తిథి అనేది అమ్మవారికి చాలా ఇష్టమైన తిథి అయితే ఈ పంచమి తిథి రోజున బీరువా కింద ఈ ఆకును పెట్టండి చాలు నోట్ల కట్టలు వచ్చి పడతాయి అపార ధనయోగం కలుగుతుంది మీకు ఉండే ధన సమస్యలన్నీ కూడా పోతాయి కాబట్టి మర్చిపోకుండా పౌర్ణమి రోజు బీరువా కింద ఈ ఆకును పెట్టండి అలా పెట్టడం వలన మీకు ఎప్పుడూ డబ్బుకు లోటు అనేది రాదు ధన సమస్యల నుండి బయటపడే అవకాశాలు వస్తాయి పంచమి తిథికి ఎంతో శక్తి ఉంటుంది కనుక ఈరోజు తప్పనిసరిగా ఈ పరిహారాన్ని చేయండి అలా చేయటం వలన చాలా చక్కటి ఫలితాలు వస్తాయి మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది పంచమి అనేది చాలా మంచి తిథి ఈరోజు అమ్మవారి ఆలయానికి వెళ్ళాలి అమ్మవారు అంటే లక్ష్మీదేవి దుర్గాదేవి లలితాదేవి ఇలా అమ్మవారి ఆలయాలు మీకు ఏవి దగ్గరలో ఉంటే ఆ ఆలయానికి వెళ్ళాలి అలాగే ఈరోజు కనకధార స్తోత్రం పఠిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అంతేకాదు పంచమి రోజు బీరువా కింద ఒక ఆకును పెడితే నోట్ల కట్టలు వచ్చి పడతాయి అని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి మరి పంచమి తిది రోజున బీరువా కింద ఏ ఆకును పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము అంతకన్నా ముందు శంకరాచార్యుల వారు అమ్మవారితో ఎందుకు పాచికలు ఆడారు ఆ ఆటలో ఎవరు గెలిచారు అనే విషయాన్ని తెలిపే కథను విందాం శక్తి పీఠాలలో మధుర మీనాక్షి ఆలయ పీఠం ముఖ్యమైంది ఈనా లాంటి అందమైన విషయాల నేత్రాలతో ఒకే ఒక్క మరకత శిలతో అమ్మవారి విగ్రహం చెక్కి ఉంటుంది ఆకుపచ్చ నీలం కలగలిపిన మరకతమణి శరీర కాంతి అమ్మ ప్రత్యేకత మధురను పాలించే పాండ్యరాజులంతా మీనాక్షిని ఆడపడుచుగా కులదేవతగా ఆరాధిస్తారు దేవి భాగవత పురాణంలో మణిద్వీప ఆ ఆలయాన్ని పాడ్యరాజులు రూపొందించారు చతుష్ట షష్ఠి కళానీలమైన మీనాక్షి వేళల్లో ప్రాణహింసకు పాల్పడేది ఆమెను శాంతింపచేయడానికి దేశం మొత్తం మీద వేద పండితులు ఋద్వికులను పిలిపించిన పాండురాజులు యజ్ఞాలు యాగాలు పూజలు జపహోమాలు అన్నీ చేయించారు కానీ ఆ పూజలు చేసిన వారినే కబలించి వేసింది అమ్మవారు చేసేది లేక నిస్సహాయంగా ఉండిపోయిన పాడ్యరాజులు సూర్యాస్తమయం అయ్యాక నగరంలో ఎవ్వరూ తిరగకూడదంటూ నిషేధాజ్ఞలు విధించారు ఆ మాట ధిక్కరించి ఎవరైనా బయటకు వస్తే అమ్మవారి కోపాగ్నికి ఆహుతవ్వాల్సిందే అక్కడ క్షేత్రపాలకుడు అమ్మవారి అర్ధ భాగమైన సుందరేశ్వరుడు అనగా శివుడు కూడా అంతా చూస్తూ ఉండిపోయాడు దేవేరి ప్రవృత్తి మార్చడానికి ఏమీ చేయలేకపోయాడు తన శరీరంలో అర్ధ భాగమైన అమ్మవారిని అవమానిస్తే తనను తాను అవమానించుకోవటమే అని భావించాడు అలాంటి సమయంలో మధురలో అడుగుపెట్టారు ఆదిశంకరాచార్యులు ఆది శంకరాచార్యులను అత్యంత భక్తి శ్రద్ధలతో ఆహ్వానించిన పాడ్యరాజులు సకల మర్యాదలు చేశాడు అయితే ఈరోజు రాత్రి తాను మధుర మీనాక్షి ఆలయంలో ధ్యానం చేసుకుంటాను అన్న ఆది శంకరాచార్యుల మాట విని పాండ్యరాజు వణికిపోయాడు వద్దు స్వామి వద్దు మేము చేసుకున్న ఏ పాపమో ఏ శాప ఫలితమో చల్లని తల్లి రాత్రివేళ తాపసశక్తిగా మారి కంటికి కనిపించిన ప్రాణిని బలి తీసుకుంటోందని రాజ్యంలో జరుగుతుందంతా కూడా చెప్పాడు రాజు అంతా విన్న శంకరాచార్యులు సన్యాసులు గృహస్థుల భిక్ష స్వీకరించే వరకే ఉండాలి కానీ ఆ తర్వాత ఆ ఇంట ఉండరాదని చెప్పి జగన్మాత ఆలయానికి వెళ్తాను అడ్డు చెప్పొద్దన్నారు దివ్య తేజస్సుతో వెలిగిపోతున్న ఈ బ్రహ్మచారిని ఇక చూడనేమో అని పాడ్యరాజు ఆవేదన చెందాడు ఆది శంకరాచార్యులను ఆలయంలోనికి తీసుకుని వెళ్ళి తిరిగి వెళ్ళాడు పాండ్యరాజుకు ఆ రాత్రంతా నిద్రలేదు యువ సన్యాసిని అమ్మవారు బలి తీసుకుంటుంది ఆ పాపం నా వంశాన్ని పట్టి పీడిస్తుందని బాధపడసాగాడు చీకటి పడింది గర్భగుడికి ఎదురుగా ఉన్న విశాలమైన మండపంలో పద్మాసనం వేసుకుని ఆదిశంకరాచార్యులు ధ్యానంలో కూర్చున్నారు గర్భగుడిలో అమ్మవారు అత్యంత ప్రశాంతంగా కరుణారసాన్ని రసాన్ని కురిపిస్తున్నట్టుంది అప్పటి వరకు అక్కడి వాతావరణం ప్రశాంతంగా ఉంది ఉన్న పాటుగా ఆలయంలోని గంటలన్నీ వాటంతటా అవే మోగసాగాయి ఆలయం మొత్తం దీపాలు వెలిగాయి గర్భగుడిలో ఉన్న అమ్మవారు మెల్లగా లేచి నిల్చుంది అర్ధ నారీశ్వరుడి వైపు తిరిగి నమస్కరించింది అడుగులో అడుగు వేస్తోంది ఇంతలో ఎదురుగా విశాలమైన మండపంలో ధ్యాన సమాధిలో ఉన్న యోగిని గమనించింది ఎవరితడు ఇంత తేజస్సుతో బాల శివుడిలా ఉన్నాడేంటి తనను చూస్తే అమ్మ ప్రేమ పెళ్ళు అని అమ్మవారు తనకు తానే ప్రశ్నలు సంధించుకుంది కానీ ఇదంతా గర్భగుడి గడప దాటే వరకే మరుక్షణం ఓ నీడలాంటి రూపం ఆమెను ఆవహించింది సాధ్విక రూపం పోయి మహాకాళి స్వరూపంగా మారిపోయింది అప్పుడే కళ్ళు తెరిచిన ఆది శంకరాచార్యులు అమ్మవారిని కళ్ళారా చూశారు తల్లి ఎంత అందవిహీనంగా ఉన్నా పిల్లలకు అందంగానే కడుపడుతుందన్నట్లు ఆదిశంకరాచార్యులు అమ్మవారిని చూసి మాతృమూర్తిగా భావించి స్థుతించటం మొదలుపెట్టారు ఆది శంకరాచార్యులను కబలించేందుకు అడుగులు ముందుకేస్తూ వస్తున్న మీనాక్షి ఆ శ్లోకం విని చటుక్కున ఆగిపోయింది మీనాక్షి కొలువైన క్షేత్రం ఎంత అద్భుతమైనదో శ్లోకం రూపంలో చెప్పాడు ఆదిశంకరాచార్యులవారు అప్పుడు ఆలోచనలో పడిన అమ్మవారు ఎదురుగా ఉన్న ఆది శంకరాచార్యులను నువ్వు ఎవరు నేను సంహారం చేపట్టే సమయంలో ఇక్కడేం చేస్తూ ఉన్నావు అడ్డు తొలగు అంది నువ్వు నాకు ఆహారం అవ్వాల్సింది కానీ నీ వాక్కు విని ఆగిపోయానని చెప్పింది మీనాక్షి అమ్మవారు అమ్మవారికి సాష్టాంగ దండ ప్రణామం చేసిన ఆదిశంకరాచార్యులు అంబ శంభవి చంద్రమౌళి రబల అంటూ స్థుతించారు కరిగిపోయిన ఆ తల్లి ఏ వరం కావాలో కోరుకో అంది అమ్మ నాతో పాచికలాడతావా అని పసిపిల్లవాడు అడిగినట్లుగా అడిగాడు బాలశంకరుడు తప్పక ఆడతాను నాయన కానీ ఆటన్నాక పందెం ఉండాలిగా అందుకే ఓ నిబంధన పెడతా అంది మీనాక్షి నేను ఓడిపోతే నా భర్త ఆజ్ఞ మేరకు సంవత్సర కాలం నడుచుకుంటాను నువ్వు ఓడిపోతే నేను వేసే ప్రశ్నలకు వివరంగా విసుక్కోకుండా సమాధానం చెప్పాలంది ఆ ప్రశ్నలకు సమాధానంగా వచ్చినవే దేవతా స్తోత్రాలు కవచాలు సహస్ర అష్టోత్తర శతనామా స్తోత్రాలు అమ్మ ఆటలో నువ్వు ఓడిపోతే ఈ సంహార కార్యక్రమం ఆపేయాలి నేను ఓడితే మొదట ఆహారం అవుతా అన్నాడు ఆదిశంకరాచార్యుడు అదే సమయంలో పరమేశ్వరుడి నుంచి ఓ కాంతి కిరణం మెరుపులా వచ్చి ఆదిశంకరునిలో ప్రవేశించటం ఆ తల్లి గమనించలేదు తర్వాత పాచికలు సృష్టించిన అమ్మవారు చిన్నవాడివి కదా ఆట మొదలుపెట్టు అంది పరమేశ్వరుడితో తప్ప మరెవ్వరితోనూ పాచికలాడని తల్లివి సాధారణ మానవుడినైనా నాతో ఆడడానికి అంగీకరించావు అందుకని ఈ రాత్రి జరుగుతున్న వర్తమాన కాలం చాలా విలువైంది మహత్తరమైంది అన్నారు శంకరాచార్యులు నిన్ను స్మరిస్తూ ఆడతాను తల్లి అంటూ ఆట మొదలుపెట్టారు శంకరాచార్యులు సృష్టి స్థితి లయాలను నేను నిర్వహించగలనన్న గర్వంతో ఉన్న ఆ తల్లి కళ్ళల్లో చూపుల్లో ఎరుపుదనం అహం కనిపించాయి విజయం నాదే కదా అంది మీనాక్షి అమ్మవారు ఆ జయం ద్వారా పొందిన అవమానం దైన్యం దైవం యొక్క పాదాలను పట్టుకునేలా చేస్తుంది ఇది మాత్రం విజయం కాదా తల్లి అన్నాడు ఆదిశంకరాచార్య భక్తి పారవస్యంతో అమ్మవారికి మొక్కుతూ అమ్మవారు దిగ్భాంతి చెందింది నాయన నీ ప్రతి అక్షరం ఒక కవిత్వమే ఆ ప్రతి కవిత స్తోత్రమే ఆ స్తోత్రం ప్రతిదీ స్థుతి సమ్మతమై వేదమై వేదవాణి అయి అలలారుగాక అని దీవించింది ఆట పూర్తయ్యే వరకు గర్భగుడిలోనే ఉంటానని చెప్పి వెనక్కి వెళ్ళి తన స్థానంలో కూర్చుంది మధుర మీనాక్షి ఆ క్షణం ఆమె శాంత స్వరూపిణిగా మారి ఈ యోగిని ఓడించకూడదని అమ్మలా ఆలోచించింది అది శంకరాచార్యుల తొలి విజయం ఇదే సంహారానికి వెళ్తున్న అమ్మవారిని వెనక్కు పంపించి మళ్ళీ శాంత స్వరూపిణిగా మార్చారు వరుస శ్లోకాలు చెప్తూ అమ్మను స్థుతిస్తూ ఆట తెల్లవారే వరకు సాగింది అప్పటికే తేరుకున్న మధుర మీనాక్షి కాసేపట్ల సూర్యుడు వచ్చేస్తాడు తాను ఓడిపోతే సంహారం ఆపేయాలంటూ ఆట మీద దృష్టి కేంద్రీకరించింది మీనాక్షి అమ్మవారి కుండలీని యోగ శ్లోకాలు సహ సహస్రనామ స్తోత్రం చదువుతూ పాచికలు కదిపారు దూరంగా శివభక్తుల రాక నమక చమకాలు అమ్మవారి సుప్రభాత గానాలు ప్రారంభమయ్యాయి నాయన చివరి పందెం నాది నా పావులన్నీ మధ్యగడిలోకొచ్చాయి నేను గెలిచాను అంది అమ్మవారు నీ చేతిలో ఓటమి కంటే నీ బిడ్డకు కావాల్సింది ఏముందన్నాడు ఆదిశంకరాచార్యులు ఆటవైపు ఒక్కసారి తేరిపారి చూసి చూడమ్మా సంఖ్యాశాస్త్ర పరంగా అక్షర సంఖ్యాశాస్త్ర పరంగా మంత్రశాస్త్ర పరంగా గెలుపు నాది అన్నారు నవావరణలతో కూడిన శ్రీచక్ర రూపం శ్రీచక్రంలోని ఉగ్రబీజాలు మాయమై నీలో తాత్కాలికంగా ఆవహించిన శక్తి మాయమయ్యింది శ్రీచక్రం నీ దేహమైతే సహస్రనామావళి నీ నామం నీ అపార కరుణతో ఈ రాత్రంతా నా తపస్సు ధారపోసి నేను ఏర్పరిచిన ఈ శ్రీచక్ర రాజ్యాన్ని నీవు తిరస్కరిస్తావా నీవు చేసిన ఈ సృష్టిని నీ ఉనికిని నీవే అర్ధరహితమని నిరూపిస్తావా అలా చేస్తే అస్థికత ఉండక నాస్తికత ప్రబలి సర్వ సృష్టి నాశనమవుతుందని చెప్పి ఆగిపోయారు ఆదిశంకరాచార్యులు అప్పటి వరకు పాచికలు ఆడేందుకు గీచిన గడులు శ్రీచక్రం అని కాని తనను అందులో ప్రతిష్ఠించాడు అంటే బంధించాడు అని అమ్మవారు గుర్తించలేదు అప్పుడు కళ్ళు తెరిచిన పరమశివుడు దేవి నీ అహాన్ని నీ తాపస స్వభావాన్ని అదుపు చేయలేకపోయాను అందరూ నిర్దాక్ష్యంగా బలైపోయారు ఈ ప్రాణికోటిని రక్షించేదెవరు నీ తాపస శక్తిని జయించలేరు నేను ప్రయత్నం చేస్తే నా అర్ధ శరీరాన్ని అవమానపరచటమే అవుతుంది అందుకని సకల దేవతలు నేను సాక్షీభూతాలుగా ఉండిపోయాము నీ తాపసశక్తిని అదుపు చేయగల యంత్రాన్ని మంత్రపూతంగా సిద్ధం చెయ్యాలి అందుకు ఒక కారణ జన్ముడు దిగిరావాలి ఏ మలినం అంటని బాల్యంలోనే సన్యసించి సర్వదేవత సాక్షాత్కారం పొంది మంత్ర తృష్టగా మారాలి నీ అనుగ్రహానికి పాత్రుడై నిన్ను తన మాతృ ప్రేమతోనే జయించగలగాలి అందుకే ఆ సమయం కోసం వేచి ఉన్నాను ఇతడు నా అంశతో జన్మించిన అపర బాలశంకరుడు నిరాడంబరముగా సాగించిన అతని పర్యాటన యొక్క ఉద్దేశం అతని హృదయానికి పరమశివుడినైన నాకు మాత్రమే తెలుసు అన్నాడు శివుడు ఆ మాటలు విని అమ్మవారి ముఖంలో ప్రశాంతత చోటు చేసుకుంది ఆలయంలో రాత్రి ఏం జరిగిందో అనే భయంతో పాడ్యరాజు తెల్లవారేసరికి పరుగులు తీశారు అక్కడ కనిపించిన దృశ్యం చూసి ఆశ్చర్యపోయాడు శ్రీచక్రానికి కాస్త దూరంలో నిల్చున్న పార్వతీ పరమేశ్వర్లను స్థుతిస్తూ ఆదిశంకరాచార్యులు కనిపించారు అప్పుడు పరమేశ్వరుడు ఆదిశంకరుల శ్రీచక్ర ప్రతిష్ఠతో మీ ఇంటి ఆడపడుచునైన మీనాక్షి ఇక రాత్రివేళ తాపసశక్తిగా మారదని భాగ్యరాజుకు అభయం ఇచ్చి మాయమైపోయారు అందుకే శ్రీచక్రాన్ని దర్శించిన స్మరించిన న్యాయబద్ధమైన యోగ్యమైన అర్హత ఉన్న వారికి సర్వ కోరికలు నెరవేరుతాయంటారు ఆది శంకరలు చిత్రించి ప్రాణ ప్రతిష్ఠ చేసిన శ్రీచక్రం మధుర మీనాక్షి ఆలయంలో భూమిలోనికి వెళ్ళి ప్రతిష్ఠితమైపోయింది అందుకే ఆ ప్రాంతంలో మోకరిల్లిన ఏదో దివ్యశక్తి ఆవహించినట్టే ఉంటుందంటున్నారు భక్తులు ఈ కథను విన్నా ఎవరికైనా చెప్పినా కోటి జన్మల పుణ్యం వస్తుంది ఇక వీడియోలోకి వస్తే ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో ధనలాభం కలగాలని కోరుకుంటూ ఉన్నారో ధనవంతులుగా మారాలని అనుకుంటూ ఉన్నారు వారి పంచమి రోజు చక్కగా ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని చక్కగా స్నానం చేసుకొని మంచి ఉతికిన బట్టలను ధరించి ఒక తమలపాకును తీసుకొని బీరువా కింద పెట్టండి ఏమీ లేదు ముందు ఒక తమలపాకును తీసుకొని మీద స్వస్తి గుర్తును వేయండి పసుపుతో స్వస్తి గుర్తును వేయండి ఆ తర్వాత ఈ తమలపాకు మీద కొంచెం గల్లులుప్పును కూడా వేయండి అంటే ఆ ఆకు మీద ఎంత ఉప్పు పడితే అంత ఉప్పును వేయండి ఉప్పు సముద్రం నుండి పుట్టింది గనుక ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం ఉప్పుకు మన కష్టాలను దరిద్రాలను సమస్యలను తొలగించే అతీత శక్తులు ఉన్నాయి గనుక ఉప్పును వేయండి ఆ తర్వాత ఉప్పు మీద ఒక యాలుక్కాయను పెట్టండి ఇలా యాలుక్కాయ పెట్టడం వలన ధనం మీ వైపు అట్రాక్ట్ అవుతుంది ఎందుకంటే ధనాన్ని ఆకర్షించే శక్తి యాలుక్కాయలకు ఉంది మన జీవితాన్ని మార్చేసే శక్తి యాలుక్కాయలకు ఉంది కనుక ఒక యాలుక్కాయను ఉప్పు మీద పెట్టండి చివరిలో చిటికెడు పసుపు కుంకుమను కూడా వేయండి ఆ తర్వాత ఆ తమలపాకును జాగ్రత్తగా ఉప్పుతో సహా తీసుకుని వెళ్ళి మీ బీరువా కింద పెట్టండి పెట్టే ముందు ఒక్కసారి బీరువా కింద దుమ్ము దూలి లేకుండా క్లీన్ చేసి పెట్టండి ఆ పెట్టిన తమలపాకును వారం రోజుల పాటు అలాగే ఉంచండి వారం రోజుల తర్వాత ఈ ఆకును తీసి దానిలోని ఉప్పును యాలుకులను పసుపు కుంకుమలను ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పడేయండి ఇలా ఈ పరిహారాన్ని ఫలితం వచ్చే వరకు ఒకటికి రెండు సార్లు చేయండి పంచమి తిథి రోజే చేయాలి ఇలా చేయటం వలన మీకు ఉండే ధన సమస్యలు పోతాయి ధనం విపరీతంగా వస్తుంది నోట్ల కట్టలు వచ్చి పడతాయి అపార ధనయోగం కలుగుతుంది కనుక మీరు కూడా పంచమి తిథి ఉన్న రోజున బీరువా కింద ఈ విధంగా తమలపాకును పెట్టి ధనలాభాన్ని పొంది ఆనందంగా జీవించండి ఆదివారము పంచమి గ్లాసుడు కుంకుమ నీళ్ళతో ఇలా చేస్తే ఇరవై నాలుగు గంటల్లో మీ దశ తిరిగిపోతుంది మీకు ఉన్న నరదృష్టి మీపై ఉన్న ఏడుపులు అన్నీ కూడా తొలగిపోతాయి అంతేకాదు మీరు జీవితంలో ఎదగడానికి ఉన్న అడ్డంకులు కూడా తొలగిపోతాయి కుంకుమ నీళ్లకు అంతటి విశిష్టత ఉంది అందులోనూ కుంకుమ నీళ్ళతో ఆదివారం ఈ పరిహారం చేస్తే చాలా ప్రయోజనాలు కలుగుతాయి మీ జీవితంలో ఉన్న సమస్యలు దాదాపు తొలగిపోతాయి మనమందరం జీవితంలో ఎదుర్కొనే సమస్య ఆర్థిక సమస్య కొందరికి డబ్బులు లేక ఇబ్బందులు పడుతూ ఉంటారు మరికొందరు ఎంత డబ్బు ఉన్నా తృప్తిగా జీవించలేరు కొందరి జీవితాలు ఎలా ఉంటాయి అంటే వారి ఇంట్లో అవసరాలకు మించి వస్తువులు లేకపోయినా సంతోషంగా జీవించగలుగుతారు మరికొందరి జీవితాలు ఎలా ఉంటాయి అంటే వారి అవసరాలకు మించి డబ్బు ఆస్తులు సదుపాయాలు అన్నీ ఉన్నా సంతోషంగా జీవించలేరు దీనికి కారణం మీపై ఇతరుల ఏడుపు ఉండటం లేదా మీ ఇంటికి వాస్తు దోషాలు ఉండటం మన దగ్గర డబ్బు లేకపోవడానికి మరియు డబ్బు ఉన్నా సంతోషంగా లేకపోవడానికి నరదృష్టియే ప్రధాన కారణమని పండితులు చెప్తూ ఉన్నారు నరదృష్టి అనేది మనిషి యొక్క జీవితాన్ని తారుమారు చేస్తుంది సుఖంగా జీవించలేరు తినడానికి ఎన్ని ఉన్నా సంతృప్తిగా తినలేరు కుటుంబంలో ఏదో ఒక సమస్య చెలరేగుతూనే ఉంటుంది కారణం లేని గొడవలతో మనశ్శాంతి లేక జీవితాన్ని గడుపుతూ ఉంటారు నరదృష్టి ప్రభావం ఒక కుటుంబాన్నే చిన్న భిన్నం చేస్తుంది అలాంటి నరుదృష్టి ప్రభావం మీపై మీ కుటుంబంపై కనుక ఉన్నట్లయితే మీరు కూడా ఈ సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు మరి ఆ సమస్యల నుండి బయటపడడానికి పరిహార శాస్త్రంలో కుంకుమ నీళ్ళతో ఈ పరిహారం చెప్పబడింది అది కూడా ఈ పరిహారం ఆదివారము పంచమి తిది వచ్చినప్పుడే చేయాలి ఇలా ఆదివారము పంచమి తిథి రోజున చేస్తే మీపై ఉన్న చెడు ప్రభావం మీ ఇంటిపై ఉన్న ఏడుపులు అన్నీ కూడా తొలగిపోతాయి ఆదివారము పంచమి రోజు సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత ఈ పరిహారం చేస్తే మీ దశ తిరిగిపోతుంది నరదృష్టి నరఘోష వంటివి తొలగిపోతాయని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు అంటే సాయంత్రం పూటనే ఈ పరిహారాలు చేయాలి ఈ పరిహారానికి ఒక గ్లాస్ తీసుకోండి ఆ గ్లాసు ఏదైనా సరే పర్వాలేదు గాజు గ్లాసు తీసుకుని దానిని కడిగి అందులో నీళ్లు పోయండి ఆ తర్వాత మీ చేతితో కుంకుమను తీసి ఆ గ్లాసులో వేయండి మీ ఇంటిలో ఎంతమంది ఉంటే అన్నిసార్లు కుంకుమను మీ చేతితో తీసి ఆ గ్లాస్ నేలలో వేయండి ఇలా వేయటం వల్ల మీ ఇంటిలో వారిపై ఉన్న చెడు ప్రభావం కూడా పోతుంది ఎవరైనా సరే ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆ సమస్యలు కూడా పోతాయి ఇక కుంకుమను వేసిన తర్వాత ఆ గ్లాసును ఒక బాత్రూంలో తప్ప అన్ని గదులలో తిప్పుతూ మన ఇంటిలో ఉన్న చెడు అంతా కూడా పోవాలని అనుకోండి ఇలా అనుకుంటూ అన్ని గదుల్లో తిప్పి ఆ కుంకుమ నీళ్ళ గ్లాసును ఇంటి బయట పడేయండి మీరు నడిచే దారిలో కాకుండా పక్కకు ఆ నీళ్లను పోసేయండి ఆ తర్వాత ఆ గ్లాసును డైరెక్ట్గా ఇంట్లోకి తీసుకొని వెళ్లకుండా బయటనే ఆ గ్లాసును శుభ్రంగా కడగండి అందులో కుంకుమ నీళ్ళు అనేవి ఉండకూడదు చాలా శుభ్రంగా కడిగి ఆ గ్లాసును బయటనే ఉంచండి గ్లాసు ఎండిపోయిన తర్వాత ఇంట్లోకి తీసుకొని వెళ్ళండి లేదా బయట వదిలేసినా పర్వాలేదు ఈ పరిహారం చేసే ముందు మీరు కాళ్ళు చేతులు కడుక్కోవాలి వీలైతే స్నానం చేయండి కానీ మీరు శుభ్రంగా ఉంటే ఈ పరిహారం చేయాలి అంటే మీరు శుచిగా శుభ్రంగా ఉంటేనే ఈ పరిహారం మీకు పనిచేస్తుంది కాబట్టి శుచిగా శుభ్రంగా ఉంటేనే ఈ పరిహారం చేయండి ఆడవారు చేసిన మగవారు చేసిన ఆదివారం పంచమి రోజు సాయంత్రం స్నానం చేసి ఈ పరిహారం మొదలుపెట్టాలి లేదా కనీసం స్నానం చేయాలి అలాగే ఈ పరిహారంలో మీరు గుర్తుకు పెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే గ్లాస్లో కుంకుమ వేసేటప్పుడు ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల పేర్లను తలుచుకుంటూ వేయండి ఈ పరిహారం మీరు ఒక్కరే చేసిన ఫలితం మాత్రం మీ కుటుంబంలో ఉన్న వారందరికీ కూడా దక్కుతుంది ఈ పరిహారం చేయటం వల్ల కుటుంబంలో ఉన్న సమస్యలు తగ్గుతాయి మీరు ఆర్థిక పరంగా ఎదగడానికి అవకాశాలు వస్తాయి ఈ పరిహారం చేసిన ఇరవై నాలుగు గంటలకే మీ దశ మారిపోతుందని పరిహార శాస్త్రంలో చెప్పబడింది మరి మర్చిపోకుండా ఆదివారము పంచమి తిది రోజు కుంకుమ ఈ పరిహారాన్ని చేసి మీపై ఉన్న ఇంటిపై ఉన్న చెడు ప్రభావం నుండి బయటపడి ఆనందంగా సంతోషంగా జీవించండి అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది చూడండి అలాగే మా టెలిగ్రామ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి